నీకు ఇంత చెప్పినా కోపం తెచ్చుకున్నావు. ఇంకా మనం చిన్నపిల్లలం కాదు కదా. ఇప్పుడిప్పుడే నాకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. మా అమ్మకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. నువ్వంటేను మరీను. నువ్వు వచ్చాక ఎంత సంతోషంగా ఉందో అమ్మ నువ్వే చూసావుగా. నిన్ను ఎలా నెత్తిన పెట్టుకుంటుందో కూడా నువ్వు చూస్తున్నావు కదా అని అన్నాడు. అందుకు నిజమే, వైజాగ్ వచ్చి పూర్తిగా ఒక్కరోజు కూడా కాకముందే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఇంటితో అనుబంధం ఉందన్న భావన వచ్చింది అనుకున్నది. ఆమె అలా ఆలోచిస్తుంటే ఏంటి ఎటో వెళ్ళిపోయావు అంటూ ముఖం ముందు చేతిని ఆడిస్తూ అడిగాడు. అందుకు ఆమె ఏం లేదు అని సమాధానం చెప్పింది. ఇంతకీ వీరిద్దరి సంభాషణ ఏంటి? ఎవరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఇంతకీ వీళ్ళిద్దరు ఎవరు? కథా కమామిషి తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.